శ్రీ సాయి సత్చరిత్ర మూడవ అధ్యాయము. ఈ అధ్యాయములోని ముఖ్యాంశాలు: సాయిబాబావారి అంగీకారము మరియు అభయము, భక్తులకు కార్యముల అప్పగింత, మార్గదర్శక దీపికలైన బాబా కథలు, బాబావారి మాతృప్రేమ, రోహిల్లా కథ, బాబావారి మధురామృత వచనాలు. శ్రీ సాయి సత్చరిత్ర మూడవ అధ్యాయము. సాయిబాబా అంగీకారము, అభయము. గత అధ్యాయములో వివరించినట్లుగా సాయి సచ్చరిత్ర రచనకు సాయిబాబా తమ పూర్తి అంగీకారాన్ని తెలిపారు. వారిలా అన్నారు: సచ్చరిత్ర వ్రాయుట విషయములో నేను నీతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు. ఏమాత్రం భయపడకు. మనస్సును స్థిరంగా ఉంచు మరియు నా మాటలయందు విశ్వాసముంచు. నా లీలలు వ్రాయబడినచో అవిద్య నశించును. వాటిని శ్రద్ధగా భక్తితో విన్నచో ప్రాపంచిక స్పృహ తగ్గి భక్తి మరియు ప్రేమ యొక్క బలమైన తరంగాలు ఉద్భవిస్తాయి. ఎవరైతే నా లీలలలో లోతుగా మునుగుతారో వారు జ్ఞానమనే అమూల్యమైన రత్నాలను పొందుతారు. ఈ మాటలు విని గ్రంథకర్త చాలా సంతోషించారు. తక్షణమే నిర్భయులై ఆత్మవిశ్వాసంతో ఈ పని ఖచ్చితంగా విజయవంతమవుతుందని భావించారు. అప్పుడు సాయిబాబా శ్యామ అంటే మాధవరావు దేశపండే వైపు తిరిగి ఇలా అన్నారు: ఎవరైనా నా నామమును ప్రేమతో ఉచ్చరించినచో నేను వారి కోర్కలన్నిటినీ తీర్చి వారి భక్తిని వృద్ధి చేస్తాను. ఎవరైతే నా జీవితమును నా కార్యములను ఆర్తితో గానం చేస్తారో వారి ముందు వెనుక మరియు అన్ని వైపులా నేనుంటాను. నాతో హృదయపూర్వకంగా అనుబంధమున్న భక్తులు ఈ కథలను విన్నప్పుడు సహజంగానే ఆనందాన్ని పొందుతారు. నన్ను నమ్మండి, ఎవరైనా నా లీలలను గానం చేస్తే నేను వారికి అనంతమైన ఆనందాన్ని, శాశ్వతమైన సంతృప్తిని ఇస్తాను. నాకు పూర్తిగా శరణాగతులై నన్ను భక్తితో పూజించే, నన్ను నిరంతరం స్మరించే, ధ్యానించే వారిని విడిపించడం నా ప్రత్యేక లక్షణం. నా నామమును ఉచ్చరించుచు, నన్ను పూజించుచు, నా కథలను నా జీవితమును తలచుచు నన్ను సదా స్మరించేవారికి ప్రాపంచిక వస్తువులు అనుభూతుల స్పృహ ఎలా ఉంటుంది? నా భక్తులను మృత్యుకోరల నుండి కూడా బయటకు లాగుతాను. నా కథలను వింటే సర్వవ్యాధులు తొలగిపోతాయి. కాబట్టి నా కథలను గౌరవంతో వినండి, వాటి గురించి ఆలోచించండి, ధ్యానించండి, ఆత్మసాక్షాత్కారం చేసుకోండి. ఇదే ఆనందం, సంతృప్తి పొందే మార్గం. నా భక్తుల గర్వం, అహంకారం నశిస్తాయి. వినేవారి మనస్సు శాంతిస్తుంది. మరియు పూర్తి హృదయపూర్వక మరియు సంపూర్ణ విశ్వాసం ఉంటే అది పరమచైతన్యంతో ఏకమవుతుంది. సాయి సాయి అని నా నామమును స్మరించుట వలన వాక్కు శ్రవణదోషములు తొలగిపోతాయి.
భక్తులకు వివిధ పనుల కేటాయింపు. భగవంతుడు వివిధ భక్తులకు వివిధ పనులను అప్పగిస్తాడు. కొందరికి దేవాలయాలు, మఠాలు నిర్మించే పనిని లేదా నదుల వద్ద ఘాట్లను నిర్మించే పనిని అప్పగిస్తాడు. కొందరిని భగవంతుని కీర్తిని గానం చేయిస్తాడు. కొందరిని తీర్థయాత్రలకు పంపుతాడు. కాని నాకు సచ్చరిత్ర వ్రాయు పనిని అప్పగించారు. ఏ ఒక్క పనిలోనూ నైపుణ్యం లేక అన్ని పనులలో ప్రవేశం ఉన్న నాకు ఈ పనికి ఏమాత్రం అర్హత లేదు. అటువంటప్పుడు ఇంత కష్టమైన పనిని నేను ఎందుకు చేపట్టాలి? సాయిబాబా యొక్క నిజమైన జీవితాన్ని ఎవరు వర్ణించగలరు? సాయిబాబా కృప మాత్రమే ఈ కష్టమైన పనిని పూర్తి చేయగలదు. కాబట్టి నేను కలము చేతిలోకి తీసుకున్నప్పుడు సాయిబాబా నా అహంకారాన్ని తీసివేసి తానే స్వయంగా తన కథలను వ్రాసుకున్నారు. అందువల్ల ఈ కథలను చెప్పిన ఖ్యాతి ఆయనకే చెందుతుంది, నాకు కాదు. నేను బ్రాహ్మణునివై జన్మించినా నాకు శృతి స్మృతి అనే రెండు కళ్ళు, అనగా దృష్టి లేదా జ్ఞానం లేవు. అందువల్ల సచ్చరిత్ర వ్రాయుటకు నేను ఎంతమాత్రం సమర్థుణ్ణి కాదు. కాని భగవంతుని కృప మూగవారిని మాట్లాడేలా చేస్తుంది, కుంటివారిని పర్వతాన్ని దాటేలా చేస్తుంది. ఆయనకు ఇష్టమైన విధంలో పనులు ఎలా పూర్తి చేసుకోవాలో ఆయనకు మాత్రమే తెలుసు. పిల్లనగ్రోవికి గాని హార్మోనియం కాని ధ్వనులు ఎలా పుడతాయో తెలియదు. అది వాయించేవారికి సంబంధించిన విషయం. చంద్రకాంతమణి ద్రవించడం, సముద్రం ఉప్పొంగడం ఆ మణి వలన సముద్రం వలన కాదు, చంద్రోదయం వలన జరుగుతాయి. మార్గదర్శక దీపికలైన బాబా కథలు. పడవ నడిపేవారు రాళ్లను ప్రమాదాలను తప్పించుకుని సురక్షితంగా ప్రయాణించేందుకు సముద్రంలో వివిధ ప్రదేశాలలో దీపస్తంభాలను అంటే లైట్ హౌస్లను నిర్మిస్తారు. ప్రాపంచిక జీవితమనే సముద్రంలో సాయిబాబా కథలు కూడా అలాంటి ప్రయోజనాన్నే అందిస్తాయి. అవి అమృతం కన్నా మధురంగా ఉంటాయి. మన ప్రాపంచిక మార్గాన్ని సుగమం చేసి సులభంగా ప్రయాణించేలా చేస్తాయి. సాధువుల కథలు ధన్యమైనవి. అవి చెవుల ద్వారా మన హృదయాలలోకి ప్రవేశించినప్పుడు దేహస్పృహ లేదా అహంకారం, ద్వంద్వభావన నశిస్తాయి. అవి హృదయంలో నిక్షిప్తమైనచో సందేహాలు అన్ని వైపులా పారిపోతాయి. దేహంపై గర్వం పడిపోతుంది, జ్ఞానం సమృద్ధిగా నిల్వ చేయబడుతుంది. బాబా యొక్క పవిత్ర కీర్తిని వర్ణించడం, దానిని ప్రేమతో వినడం భక్తుల పాపాలను నాశనం చేస్తుంది. అందువల్ల ఇది మోక్షాన్ని సాధించేందుకు సులభమైన సాధనం. కృతయుగంలో సాధన శమదమాలు, మనస్సు శరీరం యొక్క ప్రశాంతత. త్రేతాయుగంలో యజ్ఞము, ద్వాపరయుగంలో పూజ మరియు కలియుగంలో ప్రస్తుతం భగవంతుని నామకీర్తిగానము. ఈ చివరి సాధన నాలుగు వర్ణాల బ్రాహ్మణులు మొదలైన ప్రజలందరికీ అందుబాటులో ఉంది.
యోగా, యజ్ఞ, ధ్యాన, ధారణల వంటి మరో సాధనలు ఆచరించడం చాలా కష్టమైనవి. కాని భగవంతుని, సాయిబాబా కథలను కీర్తిగానం చేయటం, వినడం చాలా సులభం. మనం మన దృష్టిని వాటివైపు మళ్లించడం మాత్రమే. ఈ కథలను వినడం, గానం చేయటం వల్ల ఇంద్రియాలు వాటి విషయాలపై ఉన్న అనుబంధం తొలగిపోయి భక్తులను విరాగులుగా చేస్తుంది మరియు చివరికి వారిని ఆత్మసాక్షాత్కారం వైపు నడిపిస్తుంది. ఈ ఉద్దేశంతోనే సాయిబాబా నాతో ఈ కథలను, సచ్చరితామృతంను వ్రాయించారు లేదా వ్రాయడానికి సహాయం చేశారు. భక్తులు ఇప్పుడు సాయిబాబా యొక్క ఈ కథలను సులభంగా చదివి వినవచ్చు. అలా చేస్తున్నప్పుడు ఆయనను, ఆయన రూపాన్ని ధ్యానించి తద్వారా గురువు దేవుడు యొక్క భక్తి, వైరాగ్యం, ఆత్మసాక్షాత్కారం పొందగలరు. ఈ సచ్చరితామృతంను సిద్ధం చేయడంలో, వ్రాయడంలో నన్ను కేవలం ఒక ఉపకరణంగా ఉపయోగించుకొని ప్రతీదీ సాయిబాబా కృపయే నెరవేర్చింది. బాబావారి మాతృప్రేమ. ఆవు తన దూడను ఎంతగా ప్రేమిస్తుందో అందరికీ తెలుసు. దాని పొడుగు ఎప్పుడూ పాలతో నిండి ఉంటుంది. దూడకు పాలు కావాల్సినప్పుడు పొడుగు వద్దకు దూకినప్పుడు పాలు అవిరామంగా ప్రవహిస్తాయి. అదేవిధంగా మానవ తల్లి తన బిడ్డ అవసరాలను తెలుసుకుని సమయానికి తన స్తన్యం నుండి పాలు ఇస్తుంది. బిడ్డకు అలంకారం, వస్త్రధారణ విషయంలో తల్లి అది చక్కగా జరిగిందని నిర్ధారించుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. బిడ్డకు దీని గురించి ఏమీ తెలియదు, పట్టించుకోదు. కాని తన బిడ్డ అందంగా అలంకరించబడి అలంకరించబడి ఉండడం చూసి తల్లి ఆనందానికి అవధులు ఉండవు. మాతృప్రేమ విచిత్రమైనది, అసాధారణమైనది, నిస్వార్థమైనది, దానికి సాటిలేదు. సద్గురువులు తమ శిష్యుల పట్ల ఇలాంటి మాతృప్రేమనే అనుభవిస్తారు. సాయిబాబాకు నా పట్ల అటువంటి ప్రేమయే ఉండేది. దానికి ఒక ఉదాహరణ కింద ఇస్తున్నాను. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో నేను ప్రభుత్వ సేవ నుండి పదవీ విరమణ చేశాను. నాకు నిర్ణయించిన పింఛను నా కుటుంబాన్ని మర్యాదగా పోషించడానికి సరిపోయేది కాదు. ఆ సంవత్సరం గురుపౌర్ణిమ ఆషాఢం పదిహేను నాడు నేను ఇతర భక్తులతో కలిసి షిరిడీకి వెళ్లాను. అక్కడ శ్రీ అన్నా చించణీకర్ నాకోసం బాబాతో స్వచ్ఛందంగా ఇలా ప్రార్థించారు. దయచేసి ఇతనిపై దయచూపండి. ఇతనికి వచ్చే పింఛను ఏమాత్రం సరిపోవడం లేదు. ఇతని కుటుంబం పెరుగుతోంది. ఇతనికి ఏదైనా మరొక్క ఉద్యోగం ఇప్పించండి. ఇతని ఆందోళనను తొలగించి సంతోషంగా ఉండేలా చెయ్యండి అని బాబా బదులిచ్చారు. అతనికి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, కాని ఇప్పుడు అతను నన్ను సేవించి సంతోషంగా ఉండాలి. అతని పళ్ళెం ఎప్పుడూ నిండిగా ఉంటుంది, ఎప్పటికీ ఖాళీగా ఉండదు. అతను తన పూర్తి దృష్టిని నా వైపు మళ్లించాలి. నాస్తికులు, అధార్మికులు, దుష్టుడ సహవాసానికి దూరంగా ఉండాలి. అందరి పట్ల వినమ్రంగా, అణకువగా ఉండాలి మరియు నన్ను హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఇలా చేస్తే అతనికి శాశ్వతమైన ఆనందం లభిస్తుంది.
ఎవరి ఆరాధనను ఇక్కడ సూచిస్తున్నారు? ఆయన అంటే ఎవరు అనే ప్రశ్నకు ఈ గ్రంథం ప్రారంభంలో ప్రస్తావనలో సాయిబాబా ఎవరు అనే జ్ఞాపకంలో ఇప్పటికే సమాధానం ఇవ్వబడింది. రోహిల్లా కథ. రోహిల్లా కథ సాయిబాబా యొక్క సర్వవ్యాప్త ప్రేమను వివరిస్తుంది. పొడవుగా, దృఢంగా, ఎద్దులా బలంగా ఉన్న ఒక రోహిల్లా పొడవైన కఫనీ వస్త్రం ధరించి షిరిడీకి వచ్చి అక్కడ నివసిస్తున్న సాయి పట్ల ఆకర్షించబడ్డాడు. పగలూ రాత్రి అనే తేడా లేకుండా అతడు బిగ్గరగా కఠినమైన స్వరంలో కల్మా, పవిత్ర ఖురాన్లోని శ్లోకాలను పఠించుచూ అల్లాహో అక్బర్ అని అరిచాడు. షిరిడీలోని చాలామంది ప్రజలు పగటిపూట వారి పొలాలలో పనిచేసి రాత్రికి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వారికి రోహిల్లా యొక్క కఠినమైన కేకలు, అరుపులు స్వాగతం పలికేవి. వారికి నిద్రపట్టేది కాదు. చాలా ఇబ్బంది, అసౌకర్యం కలిగేవి. వారు కొన్ని రోజులు ఈ ఉపద్రవాన్ని మౌనంగా భరించారు. ఇక ఓపిక పట్టలేక బాబా వద్దకు వచ్చి రోహిల్లాను అదుపుచేసి ఈ ఇబ్బందిని ఆపమని అభ్యర్థించారు.